జిందాబాద్. సిపిఐ ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
సిపిఐ ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
సిపిఐ.
జిందాబాద్.
భారత కమ్యూనిస్టు పార్టీ.
జిందాబాద్.
భారత కమ్యూనిస్టు పార్టీ.
జిందాబాద్.
आवाज दो।
हम एक है।
आवाज दो।
हम एक है।
సిపిఐ.
జిందాబాద్.
సిపిఐ ప్రజా పోరాటాలు.
వర్ధిల్లాలి.
గుడిహత్నూర్ మండలంలో డబుల్ బెడ్రూమ్లు వెంటనే. గుడిహత్నూర్ మండలంలో డబుల్ బెడ్రూమ్లు వెంటనే. గుడిహత్నూర్ మండలంలో పట్టాలు వెంటనే. భూములు చేసుకున్న రైతులకు పట్టాలను వెంటనే. గుడిహత్నూర్ మండలంలో ఇండస్ట్రీలను వెంటనే ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
గుడిహత్నూర్ మండలంలో ఇండస్ట్రీలు వెంటనే. గుడిహత్నూర్ యువతను ఆదుకోవాలి. గుడిహత్నూర్ యువతను గుడిహత్నూర్ యువతను గుడిహత్నూర్ యువతను
ఆదుకోవాలి. ఆదుకోవాలి. ఆదుకోవాలి.
మండల కార్యదర్శి జాకీర్ ఖాన్ ఆధ్వర్యంలో ఇలా జెండా ఆవిష్కరణ ఎక్కించడం జరుగుతున్నది. దీనికి జాకీర్ ఖాన్ గారు జెండాను ఎగురవేయాలని కోరుతున్నాం. సిపిఐ ప్రజా పోరాటాలు, సిపిఐ ప్రజా పోరాటాలు, సిపిఐ ప్రజా పోరాటాలు. ఈరోజు ఇలా గుడిహత్నూర్ మండల్లో సిపిఐ 96వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం, ఇలా సిపిఐ పార్టీ కాన్పూర్లో ఇలా పుట్టి ఈ నేటికి 95 సంవత్సరాలు పూర్తి చేసుకొని 96వ సంవత్సరంలో అడుగు పెడతా ఉన్నాం. ఇలా సిపిఐ పార్టీ సిద్ధాంతం కూడు, గూడు, నీడ అని, అలాగే సమసమాజం కోసం పోరాటం చేసి ఇలా కార్మికులకు, కర్షకులకు, కష్టజీవుల కోసం ముందుండి అనునిత్యం ప్రజల సమస్యను ధ్యేయంగా చేసుకొని ఎన్నో పోరాటాలు చేస్తూ ఇలా కేంద్రంలో ఉన్న, రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలకు ఇలా వాళ్ళు అవలంబిస్తున్న తీరును ఇలా ఎండగడుతూ ఇలా 95 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇలా 96వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఇలా ఆదిలాబాద్ జిల్లా 18 మండలాల్లో సిపిఐ జెండాను ఎగురవేసుకొని అందులో భాగంగానే గుడిహత్నూర్ మండలంలో కూడా ఇలా సిపిఐ జెండాను ఎగురవేసుకుంటున్నాం. ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కుల మతాల మధ్య హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సిక్ అనుకుంటా మతాల మధ్య చిచ్చులు పెడుతూ ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇవాళ నరేంద్ర మోదీ ఇవాళ भाइयों और बहनों, ये साल को 2 करोड़ ఎంప్లాయ్మెంట్ दे देंगे అని చెప్పేసి ఇవాళ అన్ని ఇవాళ ప్రైవేటీకరణ, రైల్వేని అమ్ముకోవడం, బిఎస్ఎన్ఎల్ అమ్ముకోవడం, ఇవాళ ఎల్ఐసిని అమ్ముకోవడం ఇవాళ చేస్తా ఉన్నారు. ఇవాళ హిందూ పేరు మీద ఇవాళ రాజకీయం చేస్తున్న కేంద్ర ప్రభుత్వం.